హాయ్ అండి. నా పేరు సిరి. నేను హైదరాబాద్ నుండి. సో, నేను ఒక డాక్టర్‌నండి. జనరల్‌గా నాకు Rako Health ఒక ఫ్రెండ్ సజెస్ట్ చేశారు. ఆహ్, ఎలా ఉంటుంది ఈ డైట్ అని ఎన్నో క్వెషన్స్ ఉన్నాయి. DrChalamaiah గారిని అప్రోచ్ అయ్యాను. అప్రోచ్ అయిన తర్వాత నాకు ఓకే అనిపించింది. ఇది ఒక మాలిక్యులర్ న్యూట్రిషనల్ థెరపీ అండి. హెల్త్ కరెక్షన్ న్యాచురల్‌గా చేసుకోవాలి అనుకునే వాళ్ళందరికీ ఇది ఒక best option. So, weight loss with ఎన్నో మెడికల్ కండిషన్స్‌తో అవ్వడము, ఆహ్, ఇవన్నీ కూడా కొంచెం అంటే అందరూ సజెస్ట్ చేసేది కాదు. సో, ఇక్కడ మీరేం చూస్తారంటే హెల్త్ కరెక్షన్ చేసుకుంటూ వెయిట్ లాస్ అవ్వడం ఇక్కడ బెనిఫిట్ అండి. And more over gym, exercise ఇవేవి లేకుండా ఆహ్, ఓన్లీ డైట్‌తో వెయిట్ లాస్ అవ్వడం అంటే సంథింగ్ ఇంపాసిబుల్ అనిపించింది నాకు. బట్ రెండు మంత్స్ అయిందండి నేను వెయిట్ లాస్ జర్నీ చేస్తూ. ఆహ్, స్టార్టింగ్ జర్నీ ప్రోగ్రామ్ స్టార్టింగ్ ముందు నేను sixty two point five kgs ఉన్నానండి. ఇప్పుడు ఫిఫ్టీ ఫోర్ పాయింట్ ఫైవ్ కేజెస్‌కొచ్చాను. హ్యాపీగా, న్యాచురల్‌గా ఆహ్, నచ్చింది తింటూ, వాళ్ళు చెప్పినట్టుగా డైట్ చే అంటే డైట్ ఫాలో అవుతూ ఆహ్, న్యాచురల్‌గా వెయిట్ లాస్ అయిపోయానండి. సో, హెల్త్ కరెక్షన్ చేసుకుంటూ వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళందరికీ నేను Rako Healthని అప్రోచ్ అవ్వాలని సజెస్ట్ చేస్తున్నానండి. అండ్ రాకో టీమ్ కూడా చాలా చాలా సపోర్ట్ చేశారండి నాకు. ఆహ్, ప్రతి ఏ ఏ డౌట్ ఉన్నా, ఎప్పుడు కాల్ చేసినా చాలా అప్రోచబుల్‌గా చాలా బాగా మాట్లాడారండి. సో, ప్రతి ఒక్కళ్ళు కూడా Rako Healthని అప్రోచ్ అవ్వండి. నాలాగే హ్యాపీగా వెయిట్ లాస్ అయ్యి మీరు కూడా ఎక్స్‌పీరియన్స్ చేయండి. Thank you.